పని విశ్వం ఒక ప్రతిధ్వని. నువ్వు ఏ ధ్వని చేస్తే దాని యొక్క ప్రతిధ్వనినే నువ్వు పొందుతావు. ఇది కర్మ సిద్ధాంతం లోపల ఇంపార్టెంట్. నేను ఏ ధ్వనిని చేస్తే దాని యొక్క ప్రతిధ్వనినే నేను పొందుతా, అది గుర్తుపెట్టుకోండి. దీన్ని సరిగ్గా అర్థం చేసుకోగలిగితే మన జీవితం సంపూర్ణంగా రూపాంతరం చెందుతుంది. ఇక్కడ సూత్రం ఏంది? నేను ఏది చేస్తే అదే నాకు తిరిగి వస్తుంది. రైట్, ఓకేనా? నువ్వు రోడ్డు మీద పోతూ ఉంటావు. రోడ్డు మీద పోతా అంటే ఒక పోట్రాయి తగిలింది, లేదు నీ కాలు గుంతలో పడ్డది, గాయమైంది, నొప్పి తగిలింది. అప్పుడు ఆ రాయినో గుంతలో బండబూతులు తిడతావు. తిడతావా తిట్టవా? తిడతావా తిట్టవా? నీ కాలుకు రాయి తగిలితే నీ అమ్మ అని అనవా కనీసం? సో అట్లాగే తొందర తొందరగా ఇంట్లోకి ప్ర ఇంట్లోకి ఎంటర్ అవుతున్నావు. ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇట్లా సగం డోర్ పెట్టున్నది. నువ్వు తొందర కోపంతో నెడతావు. నెడితే అదేమవుతుంది? పోయి వెనక గోడ దాకి మళ్ళీ వచ్చి మళ్ళీ నీకే దాకుద్ది. నీ అంటావా అనవా? ఓకే, బైకును స్టార్ట్ చేయబోతాం. బైకును స్టార్ట్ చేయబోతాం. అది స్టార్ట్ కాదే కాదు, పది కిక్కులు కొడతాం. కొట్టిన తర్వాత బైకును ఏం చేస్తాం? ఒక తన్ను తన్ని నీ డాష్ డాష్ డాష్. నువ్వు అనుకుంటావు, ఇది చాలా ఇంపార్టెంట్ సూత్రం అమ్మా. నువ్వు అనుకుంటావు నేను ఆ రాయినో గుంతనో తలుపునో బైకునో తిడితే అవి తిరిగి నన్ను తిట్టలేదు కదా. నువ్వు ఒకవేళ కనుక అవి తిరిగి తిడితే నువ్వు చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఆ కర్మ అక్కడికి ఎండ్ అయ్యేది. అవి కనుక తిరిగి తిడితే ఆ కర్మ అక్కడికే ఎండ్ అయ్యేది. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, మీరు నిర్జీవ పదార్థాలను తిట్టారా, వృక్షాలను తిట్టిల్లా, జంతువులు తిట్టిల్లా, లేక మీకంటే బలహీనమైన వాళ్ళను తిట్టారా అన్నది ఏమాత్రం ప్రశ్న కానే కాదు. మీరు ఎవరిని తిట్టిల్లా అనేది ప్రశ్న కానే కాదు. మనం అనుకుంటాం మనం ఎవరికో ఏదో చేశాము అన్న భ్రాంతిలో ఉంటాం. ప్రాథమికంగా మనకు మనమే చేసుకుంటున్నాం. ఎందుకంటే దాని అంతిమ ఫలితాన్ని అనుభవించేది భోగించేది మనమే. అందుకే కర్త ఎవడో భోక్త వాడే, ఎవడు చేస్తాడో వాడే అనుభవిస్తాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కర్త ఎవడో కర్త ఎవడో భోక్త వాడే. ఇది మీకు నిష్కామ కర్మయోగంలో ఉపయోగపడుతుంది. కర్మ ఎవ కర్మ ఎవడు చేస్తాడో వాడే భోక్త.
కర్మ ఒకటి చేసి భోక్త ఇంకోటి కాదు. ఓకేనా? ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, నీవు ఎవరిని తిట్టావని కాదు, ఎవరి మీద కోపం చేశావని కాదు, రాయినా వ్యక్తినా జీవినా నిర్జీవినా అని కానే కాదు. నీవు ఎవరిని ఉద్దేశించి చేశావన్నది ముఖ్యం కాదు, అది లెక్కలోకి రాదు. నువ్వు ఏమి చేశావన్నదే లెక్కలోకి వస్తుంది. ఈ పాయింట్ మీరు అర్థం పెట్టుకోవాలి. నువ్వు ఎవరికి చేశావన్నది ముఖ్యం కాదు, నువ్వు ఏం చేశావన్నది ముఖ్యం. అర్థమైందా? ఏది ముఖ్యం? నువ్వు ఎవరికి చేసింది లెక్కలోకే రాదు, ఏం చేశావు. అందుకే నేను ఇంతసేపు స్పిరిచువాలిటీలో ఏది ఇంపార్టెంట్ అని చెప్పుకుంటూ వస్తున్నా. నేను ఎవరిని తిట్టినా అనేది ఇంపార్టెంట్ కాదు, నేను ఏం చేశానన్నది ఇంపార్టెంట్. ఓకేనా? సో ప్రతి దానికో లెక్క ఉంటుంది. ఈ జగత్తులో ఏది లెక్కింపబడకుండా పోదు. నువ్వు ఒకరిని ఇండైరెక్ట్గా పరిహాసం చేసినావు, పాపం వాడు గమనించాలి. వాడు గమనించాడా లేదా అన్నది ప్రశ్న కాదు, నువ్వు పరిహాసం చేసినవా లేదా అన్నది ప్రశ్న. అధార్మికుడు, అధార్మికుడు అంటే అధార్మికుడు అంటే స్పిరిచువాలిటీ కానివాడు. అధార్మికుడు తనకు తాను శత్రువుగా అవ్వడం. అధార్మికుడు అంటే తనకు తాను శత్రువుగా అవ్వడం. తనకు నాకు నేను శత్రువు అయినోని నేను ఇతరులకు ఏమన్నా మేలు చేస్తానా? నాకు నేను బాగా వినాలి ఈ పాయింట్. నాకు నేను శత్రువు అయినోని నేను ఇంకోళ్ళకు నేను మేలు చేయగలుగుతానా? నేను ఇంకోళ్ళకు నేను మిత్రుడిని కాగలుగుతానా? నాకు నేను శత్రువు అయిన వాడు నేను ఇంకోనికి మిత్రుడు కాలేను. మొట్టమొదటి పాపమే నాకు నేను శత్రువు కావటం. మిగతావన్నీ ఆ పాపం యొక్క విస్తారాలే. బుద్ధుడు తన శిష్యులకు బోధించేటోడు. బుద్ధుడు తన శిష్యులకు బోధించేటోడు, మీరు వెళ్తున్న మార్గంలో మీకు ఎదురైన ప్రతి వ్యక్తికి, మీకు పరిచయం ఉన్నా లేకున్నా, ప్రతి జంతువుకు, కుక్క పిల్లి ఏదైనా సరే, ప్రతి వృక్షానికి, అది చిన్నదా పెద్దదా కాదు, ప్రతి వృక్షానికి, ప్రతి జలాశయానికి, చెరువుకు, బావికి, గుట్టలు, పర్వతాలు అవి ఏవైనా సరే వాటికి శుభం కలగాలని కోరుకోండి, వాటికి శుభాన్ని తెలియజేయండి. ఇది బుద్ధుడు చెప్పింది. ఇది వింటున్నప్పుడు మనకి ఏమనిపిస్తూ ఉంటుంది? ఇదేం పిచ్చి పని రా భయ్, బుద్ధుడి కాలంలో మనం లేము, చాలా సంతోషం. ఇది పిచ్చి పనా కాదా? అవునా కాదా? ఇగో మనిషి కంటే ఏదో హాయ్ అంటాం, ఈ గుట్టకు ఈ మైకు కూడా హాయ్ అనాలనా? ప్రాణం లేని దానికి కూడా హాయ్ అనాలనా?
సరే, నేనంటే ఏదో బుద్ధుని మీద గౌరవం కొద్దీ హాయ్ అంట, ఓ పిల్లి కనపడితే హాయ్ అంట. కానీ ఎవడన్నా నా పక్కన చూసేటోడు నన్ను ఏమనుకుంటాడు, వీడు పిచ్చోడా పిచ్చోడా అనుకోడా? ఇదే భావనలో మనం ఉంటాం. ఇదే విషయాన్ని ఒక భిక్షువు అడుగుతాడు బుద్ధుణ్ణి, ఇలా చేయటం వల్ల మాకు ఏమి ప్రయోజనం? అంతే కదా, మనం ప్రతిదాన్ని లాభ నష్టాల యాంగిల్లో చూస్తాం, మనం ప్రతిదాన్ని లాభ నష్టాల కళ్ళద్దాలకెళ్ళే చూస్తాం. అప్పుడు బుద్ధుడు అంటాడు, రెండు లాభాలు ఉన్నాయి అంటాడు. రెండు లాభాలు అంట, మంచిగానండి. నీవు తిట్టడం అనేది జరగదు. నువ్వు ఎప్పుడైతే దానికి శుభం పలికినావో దానికి ఆపోజిట్ పని చేయలేవు. హాయ్ అన్నాక లంబడి కొడుకు అంటావా? అనలేవు. తిట్టడం అనేది జరగదు, తిట్టే అవకాశం లభించదు, చెడు తలంపు కానీ చెడు చేసే అవసరం కానీ రాదు. నీ శక్తి అంతా నీ శక్తి అంతా శుభప్రదమైన వాటిపైనే పెట్టి పెట్టబడింది. నీ శక్తి అంతా శుభప్రదమైన వాటినే వాటిపైననే ప్రసరిస్తుంది. ఇది ఫస్ట్ లాభం. రెండవ లాభం, నువ్వు ఎప్పుడైతే ఇతరుల సుఖాన్ని ఇతరుల శుభాన్ని ప్రకటించినప్పుడు ఇతరులలో శుభభావాలను ప్రతిధ్వనించేటట్టు చేస్తున్నావు. ఇతరులు శుభభావాలని నువ్వు పలికినప్పుడు ఇతరుల లోపల శుభభావాలు ప్రతిధ్వనించేటట్టు చేస్తున్నావు. ఆ ప్రతిధ్వని నిన్ను తాకి నీకు శుభాన్ని కలగజేస్తుంది. ఇది బుద్ధుడు చెప్పింది. కొడితే గట్టి కొట్టరా భయ్, చేతులు అరిగిపోతాయా? సరే, ఇది ఇక్కడికి అయిపోతే బాగానే ఉండరు భయ్. నేను మళ్ళీ ఈ దీని మీద పరిశోధన చేసేటప్పుడు నాకు మహారాష్ట్రలో జరిగినటువంటి అనేక అనుభవాలు గుర్తుకొచ్చినాయి. ఈ సూత్రం మీద ఆధారపడే భారతదేశంలో, ముఖ్యంగా ఉత్తర భారతంలో ఒకానొక సాంప్రదాయం ఉన్నది. ఆ సాంప్రదాయం ఏంటో తెలుసా? వాడు తెలుసా తెలియదా అనేది పక్కన పెట్టి ఎవడు కనిపించినా రామ్ రామ్ అంటాడు. ఇప్పుడు అర్థమైందా రామ్ రామ్ అని ఎందుకంటారు? ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టుకోరు. ఆడు తెలిసినా తెలియకపోయినా వాడు ఎదురైన ప్రతి వానికి రామ్ రామ్ అంటాడు. ఎందుకు రామ్ రామ్ అంటే ఇది బేస్. వాని లోపల శుభభావాల్ని ప్రేరేపిస్తున్నా. వాని లోపల నేను శుభభావాలను ప్రేరేపించినప్పుడు అవి ప్రతిధ్వనించి నాకు శుభభావాలు అనేవి కలుగుతాయి. తెలిసిన వాడికి తెలియనికి రామ్ రామ్. ప్రపంచంలో వేరే ఎక్కడా కూడా లేదు ఇది ఈ పద్ధతి. సార్ లేకపోతే సార్ గుడ్ మార్నింగ్ అని అంటారు కదా సార్, గుడ్ మార్నింగ్ అనేది అంటే అని ఉండొచ్చు, కానీ రామ్ రామ్ అన్నంత ప్రభావవంతంగా గుడ్ మార్నింగ్ ఉండదు. ఎందుకంటే రామ్ రామ్ అంటూ అవతల వ్యక్తిలో నువ్వు ఏం చేస్తున్నావు? గుడ్ మార్నింగ్ అన్నప్పుడు వాని ముక్కు బాగుందా, ముఖం బాగుందా, మూతి బాగుందా ఇదే చూస్తావు. రామ్ రామ్ అని తల వంచి నమస్కరించినప్పుడు నువ్వు వానిలో పరమాత్మను దర్శించే ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఇంపార్టెంట్.
ఎప్పుడైతే అవతల వ్యక్తిలో నువ్వు పరమాత్మను దర్శించే ప్రయత్నం నువ్వు ఎప్పుడైతే చేస్తూ ఉంటావో, అవతల వ్యక్తి కూడా వానికి ఇష్టం ఉన్నా లేకున్నా, వాడు రాముని నమ్మిండా నమ్మలేదా ఏదైనా కానీ వాడు ప్రతిగా వాడు జయరామ్ అంటాడు. ఈ జయరామ్ అని ఇది గుర్తుకొచ్చింది. వాళ్ళు మహారాష్ట్ర జయరామ్ జయ రామరామ్ అంటారు, మేము జయరామ్ అంటారు. అది గుర్తుకొచ్చిన తర్వాత ఓహో ఈ సూత్రం వెనకాల బుద్ధుడు చెప్పిన ఈ సూత్రం ఉందా, ఇదే ఆ కనెక్షన్ అని నాకు అర్థమైంది. సో అతనిలో ఒక ప్రేరణ కలిగించావు, ఆ ప్రేరణ నీలోని శ్రేష్టత్వాన్ని పైకి తీసుకొస్తుంది. రామ్ రామ్ అనడం మూలాన ఒక ప్రేరణ కలిగించడం, ఆ ప్రేరణ నాలోని శ్రేష్టత్వాన్ని పైకి తీసుకొస్తుంది. ఇది దీనికోసం ప్రతి వారి శుభాన్ని కోరుకోవడం అనేది. ఇదే పద్ధతి లోపల మహావీరుడు కూడా పంచనమోకారాలు ప్రొద్దున లేచి జైనులు ఈ పంచ నమస్కారాలు చేస్తారు, ఐదుగురికి నమస్కారాలు చేస్తారు. నమో అరిహంతానాం, అరిహంతులకు నమస్కారం. నమో సిద్ధానాం, సిద్ధ పురుషులకు నమస్కారం. నమో ఆచార్యానాం, ఆచార్యులకు నమస్కారం. నమో ఉపాధ్యాయానాం, ఉపాధ్యాయులకు నమస్కారం. ఆచార్యునికి ఉపాధ్యాయునికి తేడా ఏంటంటే, ఆచార్యుడు అంటే తనకు తాను తెలుసుకున్నవాడు, ఉపాధ్యాయుడు అంటే తనకు తాను తెలుసుకొని బయటకు వచ్చి బోధ చేస్తాడు బోధ చేస్తాడు వాడు ఉపాధ్యాయుడు. ఓకేనా? నమో లోయే సవ్య సాధువునాం, లోకంలోని సర్వసాధువులకు నమస్కారము. ఇవంటే చాలు భయ్, మన జీవితం ఎక్కడికో మార్పు చెందుతుంది. లోకంలోని సర్వసాధులకు నమస్కారము. ఏసో పంచనమోకారో సవ్య పాపవ నాశనో మంగళానాంచ సర్వేశ బడ మంగళై మంగళం. ఈ ఐదు నమస్కారాలు సర్వ పాపాలను పోగొట్టి నీకు మంగళాన్ని శుభాన్ని కలగజేస్తుంది. ఇది అర్ధమాగది భాష. మహావీరుడు బుద్ధుడిదేమో పాలీ భాష, మహావీరుడిది అర్ధమాగది భాష. దానం చేసి ఎప్పుడన్నా ఐదు పైసలు పది పైసలు దానం చేసిందారా? ఎవరు పొద్దు పొద్దుగాల వచ్చి ఆడుకోవడానికి అని నువ్వు పది రూపాయలు ఇట్లా అని దానం చే దానం చేసినావు కదరా భయ్. ఇప్పుడు నేను ఒక పద్ధతి చెప్తా, ఆ పద్ధతిలో నువ్వు దానం చేయి. ఆడి ఎవడైనా సరే ఇది నేను చేసిన ఇది నేను చేసిన కాబట్టి నేను ధైర్యంగా నా స్వానుభవం కాబట్టి చెప్తాను. నీ ఇంటి ఎదురుగా వచ్చి ఎవడైనా సరే వాడు అయ్యా అని అడిగినప్పుడు వానికి ఓ పది రూపాయలు ఎంతో వాని చేతిలో పెట్టి వానికి నువ్వు తల వంచి వానిలో పరమాత్మను దర్శిస్తూ నమస్కారం చేయగలిగితే నువ్వు ఆ రోజు భూమి మీద ఉండనే ఉండవు, గాల్లో ఎగురుతూ ఉంటావు. నీ హృదయం ఎంత తేలికగా ఉంటుందో నీకే తెలియదు. నీ లోపల నుంచి ఆనందం అనేది ఎంత ఊపిక వస్తుందో తెలియదు. అది నేను అనుభవించిన.
నీ ఇంటికి వచ్చిన వానికి పైసలు ఇచ్చి గొప్ప కాదు. అది మనం మామూలుగా ఇస్తే పర్వాలేదు, తిట్టుకుంటూ ఇస్తాం. మామూలుగా ఇస్తే సంతోషం, తిట్టుకుంటూ ఇస్తాం. తిట్టుకుంటూ ఇయ్యకు, వచ్చినవానికి డబ్బులు ఇచ్చి వానికి తల వంచి నమస్కరించు, వాళ్ళలో పరమాత్మను దర్శించే ప్రయత్నం చేయి. ఇది నువ్వు పరమాత్మ, దీన్నే ఈశ్వర ప్రణిధానము అంటారు. గంత తీరికెక్కన్నా సార్, మాకు ధ్యానం చేయడానికి తీరికలేదు, నువ్వు అన్ని కొత్త కొత్తవి చెప్తే మేమేడ చేసుకుంటా కూకోవాలి. ఎందుకు తల వంచి నమస్కరించాలి? తల వంచి నమస్కరించాలని ఎందుకు అంటున్నా తెలుసా? అసలు కీలకమంతా తల వంచడంలోనే ఉంది. నువ్వు ఎప్పుడైతే తల వంచుతావో నీ లోపల చెడు ఆలోచనలు అనేటివి రానే రావు. నీ లోపల చెడు ఆలోచనలు రావాలంటే నీ లోపల అహంకారం అనేది ఉండాలి. నీ లోపల అహంకారం అనేది ఉండాలంటే నీ తల స్ట్రైట్గా ఉండాలి. మీరు ఎప్పుడన్నా నిల్చొని నిద్రపోయిల్లా? స్ట్రైట్గా నిల్చొని నిద్రపోయిల్లా? అబ్బా ట్రై చేయరాదు ప్లీజ్, మీ వల్ల కాదు. మనిషి ఎప్పుడైతే ఇది భూమి, ఇది భూమి కదరా భయ్, ఈ భూమికి మనిషి ఇట్లా సమాంతరంగా ఉంటే దీన్ని ఏమంటారు? లంబ కోణం అంటారు. తొంభై డిగ్రీల కోణంలో మనిషి కనుక భూమి మీద నిటారుగా ఉంటే వాని లోపల అహంకారము ఫుల్లెస్ట్ హయ్యెస్ట్ టాప్లో ఉంటుంది. ఆడు ఎప్పుడైతే భూమి మీద ఇట్లా పడుకున్నప్పుడు ఇక్కడ జీరో డిగ్రీ, ఈ అహంకారం అనేది పూర్తిగా పోతుంది. అందుకే వాడు భూమికి సమాంతరంగా పడుకుంటేనే నిద్రపోతాడు, నిల్చుంటే చస్తే నిద్రపోలేడు. ఆడు కూర్చున్నా సరిగా నిద్రపోలేడు, తూగుతాడు. బస్సులో చూస్తూ ఉంటాం కదా, తూలుతారు, అంతేగాని నిద్రపోలేరు. కారణం అహంకారం అనేది ఉంటుంది కాబట్టి నిన్ను నిన్ను నిద్రపోనీయదు. ఓకేనా? ఎప్పుడైతే దీని ఆధారంగానే సాష్టాంగ దండ ప్రణామం వచ్చింది కూడా దీని ఆధారంగానే. ఆడు భూమికి సమాంతరంగా పడుకుంటాడు, వాని లోపల ఆ క్షణం ఏ అహంకారం అనేది ఉండదు. ఇది అహంకారం తొలగించుకునే మార్గం. తల వంచి నువ్వు నమస్కరించగలగాలి. ఓకేనా? మన జీవితం మొత్తం అంతా కూడా పరస్పర సంబంధాలే, పరస్పర సంబంధాలే, ఇచ్చిపుచ్చుకాలే. అందుకే విశ్వాన్ని ఏమంటదంటే ఉపనిషత్తు ఆదాన ప్రధానశాల అంటది. ఆదాన అంటే పుచ్చుకోవడం, ప్రధానం అంటే ఇవ్వడం, తిరిగి ఇవ్వటం, తీసుకోవడం తిరిగి ఇవ్వడం అనేదే విశ్వం. నీవు ఇతరులకు శుభం కలగాలని అన్నప్పుడు వారు కూడా తెలియకుండానే నీకు శుభం పలుకుతారు. ఎక్కడ ఎవడైతే ఇతరుల పట్ల శుభాన్ని కోరుకునేవాడు, ఎవడైతే నేను నీ పట్ల శుభాన్ని కోరుకున్నప్పుడు నాకు నేను అశుభాన్ని కోరుకోగలుగుతానా?
నేను మీ శుభాన్ని కోరుకోన్నప్పుడు నేను నా అశుభాన్ని నేను కోరుకోగలుగుతానా? నాకు నేను కోరుకోలేను కదా. నాకు నేను శుభాన్ని కోరుకుంటా. నాకు నేను శుభాన్ని కోరుకుంటే నాకు నేను ఎవరిని? మిత్రుణ్ణి. నాకు నేను దుఃఖాన్ని కోరుకుంటే, అశుభాన్ని కోరుకుంటే శత్రువుని. నాకు నేను శుభాన్ని కోరుకుంటే నేను ఎవరిని? నాకు నేను మిత్రుడిని. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఈ జడ్జే నాటది ఫుల్ జడ్జే not అనేది అంతవరకే మనకు తెలుసు, కానీ దానికి ఒక తోకున్నది. Judge not so that he should not be judged by others. అది మొత్తం total sentence. Judge not so that he should not be judged by others. నేను ఎవరి పట్ల ఎందుకు తీర్పులు ఇయ్యనంటే నన్ను వేరెవరు నా పట్ల తీర్పులు ఇవ్వకుందురుగాక, అందుకోసం నేను ఎవరి పట్ల తీర్పులు ఇయ్యను. అర్థమైందమ్మా? తనకు తాను మిత్రుడైన వాడు తనకు తాను మిత్రుడైన వాడు ఇతరులకు ఏం చేస్తాడు? ఏదైతే ఇతరులు తనకు చేయాలని కోరుకుంటాడో అదే ఇతరులకు చేస్తాడు. నాకు నేను మిత్రుని రోయ్, నాకు అవతలలో నాకు హెల్ప్ చేయాలనుకున్నప్పుడు నేను అవతలకి ఏం చేస్తా? హెల్పే చేస్తా. ఎవడైతే తనకు తాను శత్రువైన వాడు ఇతరులకు ఏం చేస్తాడు? తనకు వేరే వాళ్ళు ఏదైతే చెయ్యొద్దు అని అనుకుంటారో అదే చేస్తాడు. చూడు, మిత్రుడు ఏం చేస్తాడు? తనకు ఇతరులు ఏం చేయాలనుకుంటారో అదే చేస్తాడు. శత్రువు అయిన వాడు ఇతరులు తనకు ఏదైతే చేయవద్దు అని అనుకుంటాడో అదే వీడు చేస్తాడు. ఓకేనా? మనిషి తనకు తానే మిత్రుడైతే అందరికీ మిత్రుడవుతాడు, తనకు తానే శత్రువు అయితే అందరికీ. ఇప్పుడు రండి శ్లోకానికి. ఓ ఇప్పుడు వేస్తారు కదా మాకు పెద్ద తెలిసినట్టుగా. ఇప్పుడు మాట్లాడతాను శ్లోకం ఉద్ధరేదాత్మ సార్, ఉద్ధరేద మాకు తెలుసు సార్, ముఖం తెలుసు. ఉద్ధరేద ఆత్మ ఆత్మానం నాత్మానం అవసాదయేత్ ఆత్మై వహ్యాత్మనో బంధువు. నీకు నువ్వు బంధువైతే నువ్వు ఇతరులకు అందరికీ బంధువే. నాత్మానం అవసా ఆత్మైవ రిపురాత్మనః, రిపు అంటే శత్రువు. నీకు నువ్వు శత్రువు అయితే నువ్వు అందరికీ శత్రువు. ఇది ఆ శ్లోకం యొక్క ఆ శ్లోకం అనేది దాని బేస్. ఇది మహావీరుడు పంచనమోకారాలు, బుద్ధుడు ప్రతిదానికి శుభమ్మలకు, ఇండియాలో రామ్ రాము, నువ్వు తల వంచి నమస్కరించు, ఇవన్నీ ఏంటంటే నీకు నువ్వు మిత్రుడు కావడానికి చేసుకునే ప్రయత్నాలు. ఎప్పుడైతే నీకు నువ్వు మిత్రుడు అవుతావో నువ్వు అందరికీ మిత్రుడు అవుతావు. నీకు నువ్వు శత్రువు అయితే అందరికీ.
నీకు నువ్వు మిత్రుడు అయితే నువ్వు యోగా రూఢుడు అవుతావు, నువ్వు యోగా రూఢుడు అవుతావు. నీకు నువ్వు శత్రువు అయితే పతనం అయిపోతావు. అది వయ్యా కృష్ణుడు చెప్పింది. సో ఈ అవగాహన ఫలిస్తే మీరు పొద్దున్న లేచి ఏం చేయాలి? ఏ ఏం లేదంటే ఐదున్నర అయింది, ఇంకో అర్ధగంట సేపు పడుకుంటాం. పొద్దున లేవంగానే ప్రాక్టీస్ చేయండి. ఏం ప్రాక్టీస్ చేస్తారు? లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. ఇవి చేయండి, శుభం పలకండి. సార్ ఇవి ఏం చేయకపోతే ఏం రావు, ఏం రావు, ఆల్చిప్పలు ఏం రావు. మీరు ఏమైనా చేస్తేనే వస్తుంది, లేదా రాదు. అర్థమైందా? చేస్తారా? చేస్తారా? పొద్దున లేవంగానే ఆడు ఎవడైనా కానీ వాడు ముక్కు ముఖం మనకు తెలి తెలిసినా తెలియకపోయినా నమస్తే పెట్టుర్రి, తల వంచి వానిలో ఈశ్వరుని చూసే ప్రయత్నం చేయరు. ఇదే భూతి విభూతి యోగం లోపల పదో అధ్యాయంలో భగవద్గీతలో మొత్తం స్టోరీ అంతా ఇదే ఉంటుంది. భూతి విభూతి వల్ల లాభం ఏమనుకున్నాం? అహంకారం పోతుంది, పక్క వాళ్ళ పట్ల ఈర్ష్యాద్వేషాలు పోతాయి. అమ్మయ్యా, ఇప్పటికీ ఒక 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 ఐడియాకి వచ్చినాం. ఇదంతా సరే భీమన్న, ఈ కథలన్నీ పాడటానికి మనమే దొరికినామా? ఇవన్నీ ఏంది? వానికి దండం పెట్టుడు, తల వంచుడు, ఈ కథలు, ఈ కార్ఖానలు ఇవన్నీ ఎందుకు? అసలు ఆత్మ అనేది సంసారంలో ఎందుకు ప్రవేశిస్తుంది? అదొక పాయింట్ చెప్పి క్లాస్ క్లోజ్ చేసుకుందాం. అదొక అవగాహన పొంది క్లోజ్ చేసుకుందాం, ఓకేనా? అసలు ఆత్మ అనేది ఈ సంసారంలోకి ఎందుకు ప్రవేశిస్తుంది, అది ఇంపార్టెంట్ పాయింట్. అదొక్కటి మనకు అర్థమైతే మొత్తం టోటల్గా.